తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నే నలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ దరికి చేరుకున్నా. Wonderful song. దేవుడు అనేక విషయాల్లో మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. నీ కష్టములో, నీ నీ యొక్క శ్రమల్లో, నీ పరిస్థితులు అన్నీ కూడా దేవునికి తెలుసు. ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఎలాంటి శ్రమల్లో ఇరుక్కుని పోయినా, ఎలాంటి పరిస్థితుల్లో ప్రతిగి ప్రతిఘటించలేని స్థితిలో ఉన్నా దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఎడబాటు లేని గమనాన నేను చేరుకున్న సమయాన నన్ను ఆదరించు ఘన ప్రేమ, లారెరా తారెరా తారెరా తారెరా, ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఇంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఆయన మనల్ని కోరుకునే, ఆయన ప్రేమ కోరుకునే విధానం, ఆయన మనల్ని కోరుకునే విధానం అది ప్రత్యేకం. ప్రత్యేకమైన వాడు ఇంకా ప్రత్యేకంగా మారాలంటే ఆయన శిక్షణలో రాటుదేలాల్సిన సమయం ఉంది. ఆ శిక్షణలో రాటుదేలుతున్నప్పుడు కొన్ని విషయాలు చాలా కఠినంగానే ఉంటాయి, కొన్ని విషయాలు చాలా జుగుప్సాకరంగానే ఉంటాయి. కానీ ఆ శిక్షణ పూర్తయిన తర్వాత అపాయింట్మెంట్ మనకు ఫిక్స్ అవుతుంది. Offering letter will come. Once you got a offering letter from God, ఆ తర్వాత మొత్తం మారిపోతుంది. ఇప్పుడే ఈ కన్నీరు, ఈ కష్టం, ఈ బాధ, ఈ ఎడబాటు, ఈ దుఃఖం, ఈ వేదన, కానీ తర్వాత అన్నీ మారిపోతాయి. ప్రభు నిన్ను అట్రీతిగా ఆశీర్వదించాలని కోరుతూ ప్రభు సేవలో మీ జయమన్న. God bless you.